అమ్మ సిగ్గుపడుతూ ఏమీ మాట్లాడలేదు. ఈ మార్పుకి కారణం ఎవరో కూడా తెలుసుకున్నాను అన్నాడు అంకుల్. ఎవరు? అంది అమ్మ ఆత్రంగా. ఇంకెవరు, మీరే దానికి కొత్త కొత్త పద్ధతులు నేర్పించారు అన్నాడు అంకుల్. దానికి ఒక్కదానికేనా నేర్పేది అన్నాడు అంకుల్ అమ్మని చూస్తూ. కూర మాడిపోతుంది అని అమ్మ వెళ్ళబోతే, కూర మాడిపోతే మాడిపోయింది. మిమ్మల్ని ఇక్కడికి పిలిచింది కూర కోసం అనుకుంటున్నారా అన్నాడు అంకుల్. మరి దేనికోసం అంది అమ్మ. ఆ కొత్త పద్ధతులేవో మీ దగ్గర నేను కూడా నేర్చుకుందామని అని అన్నాడు. అబ్బో, చాలా ప్లాన్ మీదే పిలిచినట్టున్నారే అంది అమ్మ. నిజం చెప్పనా, నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నీ అందంతో నన్ను పిచ్చెక్కించావు. అప్పుడే నువ్వు నాకు కావాలి అనిపించింది. కానీ ఆపుకున్నాను. ఆ తరువాత నువ్వు చుట్టుపక్కల వాళ్ళకి ఎలా మంచం మీద ఏమేమి చెయ్యాలో నేర్పిస్తున్నావని తెలుసుకుని నీలాంటి ఖతర్నాక్ని కసితీరా చెయ్యాలని నిర్ణయించుకున్నాను. అందుకే నా పెళ్ళాన్ని ఊరు కూడా పంపాను అన్నాడు అంకుల్. నీ చూపులలోనే నా మీద నీ కోరికని నేను కనిపెట్టాను. నేను కూడా కూర వండడానికి రాలేదు. నీతో కుతితీరా చెయ్యడానికే వచ్చా అంది అమ్మ. అమ్మో, నువ్వు నేను అనుకున్న దానికంటే జాణవే. ఇంకెందుకు ఆలస్యం, రా అన్నాడు అంకుల్. అమ్మ కూడా అంకుల్ మంచం దగ్గరికి వచ్చి నీ పెళ్ళాం చెప్పింది నువ్వు ఎంత మొరటుగా చేస్తావో. అలా చెబుతున్నప్పుడే నాకు కారిపోయేది. నీలాంటి మొరటోడి నాగలితో మదన మందిరాన్ని దున్నుకోవాలని ఎప్పటినుండో నా కోరిక. రారా వచ్చి దున్నుకో అంది అమ్మ. వెంటనే అంకుల్ అమ్మని మంచం మీదకి లాగాడు. అమ్మ అంకుల్ మీద పడింది. వెంటనే అమ్మని కౌగిలించుకుని దొరికిన చోటల్లా ముద్దులు పెడుతూ అమ్మని నలిపేస్తున్నాడు. అమ్మ కూడా అంకుల్ని తన కౌగిలిలో బంధించి దొరికిన చోటల్లా తనూ ముద్దులు పెడుతుంది. వాళ్ళిద్దరూ కొట్టుకున్నట్లుగా ఉంది చూస్తుంటే. వాళ్ళకి ఒకరి మీద ఒకరికి ఎంత కోరిక ఉందో అర్థమవుతుంది. అబ్బా అబ్బా, ఎంత అందంగా ఉంది నీ పువ్వు. నిజంగా నీ మొగుడు చాలా అదృష్టవంతుడు అన్నాడు అంకుల్. ఏ నువ్వు కాదా అంది. అవును, నేను కూడా అదృష్టవంతుణ్ణే. లేకపోతే నువ్వు నా సొంతం అవ్వవు కదా అన్నాడు. మాటలేనా ఇంకేమన్నా చేసేది ఉందా అంది అమ్మ. ఎందుకు లేదు, అసలు పని ఇప్పుడే కదా మొదలయ్యేది అన్నాడు. ఆరాటపడుతున్నట్లు ఉన్నాడు అంది అమ్మ. అప్సరసలాంటి ఆడది కళ్ళ ముందుంటే ఏ మగాడికైనా ఆరాటం మొదలవుతుంది.
అబ్బో, ఏమో అనుకున్నాను, మాటకారివే అంది అమ్మ. మాట ఒకటే కాదు, పనిమంతుణ్ణి కూడా అన్నాడు అంకిల్. తినబోతూ రుచి ఎందుకు అంది. నీ పెళ్ళాం నిజంగా దేవతరా బాబు, రోజూ నీతో తంటాలు పడుతుంది. తర్వాత కథ నెక్స్ట్ ఎపిసోడ్లో. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.